Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కువైట్లో ఉండే వాళ్ళకి మంచి good news friends. Dinar rate అనేది సడన్గా పెరిగింది, భారీగా పెరిగింది. ఎంత పెరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అయితే కనుక తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు సాయంత్రానికి దినార్ రేట్ అయితే కనుక పెరిగింది. ఒక దినార్కి వచ్చిందను రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల అరవై తొమ్మిది పీల్స్ అయితే ఉంది. వే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల తొంభై రెండు పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఎనభై నాలుగు పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట నాలుగు దినార్ల డెబ్బై ఆరు పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినార్ల ఏడు వందల అరవై ఎనిమిది పీల్స్ అయితే ఉంది.
నలభై వేలకు చూసుకుంటే కనుక.
యాభై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై మూడు దినార్ల నలభై ఆరు పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఎనిమిది దినార్ల తొంభై రెండు పీల్స్ అయితే ఉంది. బ్యాంక్ రేట్ తెల్లారి చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై ఏడు దినార్ల ఇరవై ఐదు పీల్స్ ఉన్నింది. ఇప్పుడైతే కనుక ఏకంగా ఒక దినార్ పెరిగింది ఫ్రెండ్స్. రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. మన వీడియో కనుక నచ్చింటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.